హైదరాబాద్ వెళ్దాం కానీ ఇక్కడ కూడా ఉంటే అయిపోతుంది. Arunachalam గిరి ప్రదక్షిణ యూట్యూబ్లో లైవ్ పెట్టా.
ఫస్ట్ నుంచి పెట్టవచ్చు. ఇప్పుడు సగం దూరం పైన వచ్చేసాం.
అప్పుడు మనం వీడియోస్ తీయాలి కదా అని. కాళ్ళకి పెయిన్స్ వస్తే పెయిన్ రిలీఫ్. ఇక్కడ నుంచి పెయిన్ రిలీఫ్ మిషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
అవును.
చాలా దూరం వచ్చిన తర్వాత పెయిన్ వస్తుందని పెయిన్ రిలీఫ్ పెట్టారు గిరి ప్రదక్షిణలో. Pain relief.
అది
సో గిరి ప్రదక్షిణ రూట్ మొత్తము అంటే చాలా కిలోమీటర్లు వీడియోలు తీసి వచ్చిన తర్వాత ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇంకా?
8 కిలోమీటర్ల తర్వాత నుంచి ఎక్కువ ఉంది.
8 కిలోమీటర్స్ తర్వాత నుంచి మనకు మిషన్స్ కూడా ఉన్నాయి అన్నీ. గిరి ప్రదక్షిణలో అడుగడుగునా కూడా టెంపుల్స్ ఉంటాయి. అన్ని లింగాలు కూడా నేను వీడియో తీస్తున్నాను. లింగాలు విత్ టెంపుల్స్ వీడియో తీస్తున్నాను. మీకు అది ఫ్యూచర్లో కంపల్సరీ. అరుణాచల శివ. మీరందరు ఎవరైతే లైవ్కి వచ్చి చూస్తున్నారో మీ అందరికి ఆ అరుణాచల శివ కరుణ కటాక్షాలు ఉంటాయి. చూస్తున్న వాళ్ళందరూ నాతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టే అన్నమాట. సో చూస్తున్న వాళ్ళందరూ నాతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టే. ఓం అరుణాచల శివ. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో సగం వరకు వచ్చేసినాము, ఇంకా సగం వరకు ఉంది. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళకి నేను అరుణాచలం గోపురం కూడా చూపిస్తా ఇంకా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత. అరుణాచలం వేరు అని పెట్టారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణలో ఉన్నాము. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది కదా, అది 7:30కి స్టార్ట్ చేసినాము. ఇంకా 7 కిలోమీటర్స్ వరకు ఉంది. ఆల్మోస్ట్ 7 కిలోమీటర్స్ వచ్చేసినాము. అరుణాచల శివ. పాసిబిలిటీ ఉంటే ఒకసారి అరుణాచలం రండి, చాలా బాగుంటుంది. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివాయ. ఇట్లా మధ్య మధ్యలో దారిలో అన్ని టెంపుల్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. ఇక ఇగో తమ్ముడు పట్టుకోవని బొట్టు పెట్టుకుంటా, లైవ్ నడుస్తుంది అట్లనే పట్టుకో. ఓం అరుణాచల శివాయ. మనకు దారిలో విభూది పెడతారు. ఓం అరుణాచల శివాయ. రామ్ కాదు, అరుణాచలం. మన ఏంటిది దీని పేరేంటి? తమిళనాడు.
తమిళనాడు వచ్చినాము మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసుకొని. జనార్దన్ గారు ఒకసారి ఇట్లా పట్టుకోండి, ఇట్లనే పట్టుకోండి. లైవ్ నడుస్తుంది. కొంచెం డౌన్. If you are a young man, you will be able to see the second journey. Yes. అసలు నేను 1 కిలోమీటర్ కూడా నడవలేని నేను 14 కిలోమీటర్స్ నడుస్తున్నాను అంటే మొత్తం ఆ శివయ్య దయ అనమాట. నేనే అనుకోలేదు. ఎస్, రమణ మహర్షి ఆశ్రమంకి కూడా వెళ్ళినాము, కానీ అక్కడ వీడియో not allowed, కొంచెం బయట నుంచే తీసినాము. అయితే రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాలి అని అంటే ఈ మొత్తం గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత వెళ్ళి సపరేట్గా చూస్తే బెటర్ ఏమో అనేది నా ఒపీనియన్. కానీ ఫారినర్స్ ఎక్కువ ఉన్నారనమాట అక్కడ, మొత్తం ఫారినర్సే ఉన్నారు. రమణ మహర్షి ఆశ్రమంలో మొత్తం ఫారినర్సే ఉన్నారు. లోపలికి వెళ్ళాక చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది అక్కడ. ఎక్కువ ఫారినర్సే ఉన్నారు మరి. అండ్ తమిళనాడులో ఎక్కువ తెలుగు వాళ్ళే ఎక్కువ, గిరి ప్రదక్షిణ కూడా తెలుగు వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు.
ఒకరైనా యాడ్ అయ్యారా దాంట్లో? ఎంతమంది చూస్తున్నారు?
9 వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వాళ్ళకి మీకు కూడా గిరి ప్రదక్షిణ అదృష్టం కలుగుతుంది అనమాట. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. తప్పకుండా గిరి ప్రదక్షిణలో మీరు కూడా పాల్గొన్నట్టే తప్పకుండా మీకు కూడా మ్యారేజ్ జరుగుతుంది. ఓం అరుణాచల శివాయ, ఓం అరుణాచల శివాయ, ఓం అరుణాచల శివాయ. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తే ఎట్లుందనండి. నాకేం లేదు, మొత్తం మా శివయ్య లీలలు, శివయ్య దయే మొత్తం.
కరెంట్ కట్ అయితే కింద పడుతుంది కానీ
ఇలా రెస్ట్ తీసుకుంటున్నారు మధ్య మధ్యలో. ఓం అరుణాచల శివాయ. నైట్ టైంలో కూడా మనకు, మీరు గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే నైట్ టైంలో కూడా అన్ని టెంపుల్స్లో కూడా మామూలుగా శివలింగాల్ని దర్శనం చేసుకునేలాగానే ఓపెనే ఉంచారనమాట. క్లోజ్ ఏం చేయలేదు. అంటే నైట్ వస్తే ఎందుకు ఎట్లా ఇబ్బంది అనేది ఏం లేదు. నైట్ కూడా దర్శనం చేసుకుంటే అన్ని లింగాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నైట్ అయినా పొద్దునైనా ఏ టైంలోనైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు గిరి ప్రదక్షిణలో. మెయిన్ టెంపుల్ మాత్రం మార్నింగ్ 5:30 to night 8 o'clock వరకు క్లోజ్ అంట. గిరి ప్రదక్షిణ మాత్రం ఎనీ టైం. ఇట్లా రోడ్డు మీద చూడండి, మాతో పాటు చాలా మంది కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ముందున్నారు, వెనుకున్నారు, కొంతమంది కూర్చుంటున్నారు, కొంతమంది వస్తూనే ఉన్నారు. మీకు రోడ్డు చూపిస్తాగండి, చూడండి. ఆ శివయ్య తప్పకుండా మిమ్మల్ని కూడా కరుణిస్తాడు. సిస్టరా బ్రదరా, సిస్టర్ అయినా బ్రదర్ అయినా ఆ శివయ్య తప్పకుండా మిమ్మల్ని కూడా కరుణిస్తాడు. నేను కూడా చాలా కష్టాలు పడ్డ తర్వాత, అంటే టికెట్ బుక్ చేసుకున్న తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అసలు నేను వస్తానో రానో అనుకున్నా. అలాంటి సిచ్యువేషన్లో ఆ శివయ్య దయ వల్ల వచ్చేసిన అనమాట. నేను కూడా అనుకోలేదు వస్తానని. అసలు నేనున్న సిచ్యువేషన్లో అసలు అంటే నాకున్న ప్రాబ్లమ్స్కి అసలు ఇప్పుడు వచ్చే సిచ్యువేషన్ కాదు నేను. బట్ ఆ శివయ్య దయ వల్ల అయితే వచ్చేసిన, గిరి ప్రదక్షిణ చేస్తున్నా, దర్శనం కూడా బాగా జరుగుతుంది. అంటే శివయ్య పిలిస్తే తప్పకుండా వస్తాం, 100% పిలుస్తారు. గట్టిగా అనుకోండి అయిపోతుంది. ఎందుకు గట్టిగా అనుకోండి అంటున్నానంటే, నేను వచ్చే సిచ్యువేషన్ అసలు నేను వచ్చే సిచ్యువేషన్లో లేకపోయినా కానీ నా శివయ్య పిలిచింది కాబట్టి వచ్చేసిన కాబట్టి మీరు కూడా 100% అనుకోండి, జరిగిపోతుంది. గిరి ప్రదక్షిణ చేస్తూ చెప్తున్నా కదా, గట్టిగా అనుకోండి అయిపోతుంది. రజియా సుల్తానా సిస్టర్ అనుకోండి గట్టిగా అయిపోతుంది. శివయ్య 100% పిలుస్తాడు అనుకోండి. ఇన్ని ప్రాబ్లమ్స్లో ఉన్న నన్నే శివయ్య పిలిచిందంటే మిమ్మల్ని 100% పిలుస్తాడు. మీకు రావాలనే పట్టుదల ఉండాలంతే.
అండ్ ఇంకా చాలామంది హెల్తీగా ఉన్న వాళ్ళు, అంటే కొంచెం పర్సనాలిటీ హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిగా నడుస్తున్నాడు. అసలు మనము శివుని ధ్యాసలో ఉంటే ఆల్మోస్ట్ ఇవి నడిచేస్తాం, అట్లేం లేదు. అయిపోతుంది, అన్ని ప్రాబ్లమ్స్ అయిపోతాయి sister. So many problems in my life sister, marriage big problem. Okay, కొన్ని మంచి జరిగేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రాబ్లమ్స్ పడి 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 ఒకేసారి మంచి జరుగుతుంది అనమాట. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అంత మంచి జరగబోతుందని అర్థము. సో
ఎన్నొచ్చినా తట్టుకోవాలని చెప్పు.
సో మీరు దేనికి కూడా టెన్షన్ పడకండి. దేనికి కూడా ప్రాబ్లం వచ్చింది కదా అని అధైర్యపడకుండా ధైర్యంగా ఉండండి,
అక్క ఇది ఈడ కూడా ఉందా అక్క? అది మనం వెళ్ళినాం చూడు అక్కడికి, అదే కదా అది.
అన్నీ జరిగిపోతాయి. ఏ ప్రాబ్లం వచ్చినా తట్టుకొని నిలబడండి. నిలబడిన తర్వాత అసలు మనకు జరిగే మంచి మామూలుగా ఉండదు. మెయిన్ తట్టుకొని నిలబడడమే మనకు కావాల్సింది.
ఇది కామెడీ అంట. అన్నీ మరి నాకు కిలోమీటర్ తీసుకెళ్ళాలి.
ఎక్కడైనా సరే ఎనీ టైం ఉంటారండి. ఏమో అన్నది అర్థం కాలేదు. Okay, thanks sister. ఇంకా ఎనీ డౌట్స్?
లైవ్ పెట్టడానికి వస్తలేదు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవ్వదు.
చూడండి, ఇదంతా గిరి ప్రదక్షిణ రూటే అన్నమాట. సో మనకు ప్రతీది గిరి ప్రదక్షిణలో అవైలబుల్ ఉంటాయి అన్నమాట. వాటర్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఫుడ్ కానీ, పెయిన్స్ వస్తే మనకు మిషన్స్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. ఎక్కడ దేనికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు.
ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. నేను ఫస్ట్ టైం వచ్చాను సిస్టర్, గిరి ప్రదక్షిణ ఫస్ట్ టైం మా శివుని దయతో ఫస్ట్ టైం చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ రావాలి అనుకుంటున్నాను. చూడాలి ఇంకా శివయ్య దయ. మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనము మనసులో అంటే శివయ్య ఏదిస్తే అదే నేను మహాప్రసాదంగా తీసుకుంటా అని ప్రదక్షిణ స్టార్ట్ చేసుకోవాలి. ఆ దేవుడు మనకి చూస్తాడు, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ శివయ్యకి అన్నీ తెలుసు మన లైఫ్లో ఏం జరుగుతుందనేది. సో అన్నీ ఆ శివయ్య చూసుకుంటాడు. ఇంకా 100% ప్రాబ్లం. అరుణాచల శివ, ఈ సిస్టర్కి ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయి శివ. మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాక ఈ సిస్టర్ మిమ్మల్ని గిరి ప్రదక్షిణ చేసి దర్శించుకుంటది. ఓం నమ శివాయ, అరుణాచల శివాయ. అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయి శివాయ. వాయులింగం. జనార్దన్ గారు, జనార్దన్ గారు, ఇది పట్టుకొని మీ ఫోన్లో కూడా అడ్డంగా వీడియో తీయరా. ఇది ఆల్రెడీ లైవ్లో ఉంది కాబట్టి మీ ఫోన్లో కూడా అడ్డంగా తీయరా.
ఇలా నువ్వు రెండు ఉన్నాయి కదా, వాటర్ బాటిల్ ఉంది కదా.
అందులో తీయండి. నేను శ్రీకాంత్ చేస్తాను, అది అడ్డంగా తీయండి.
దీంట్లో ఏమైనా ఉంటాయా మార్చుకోవాల్సినవి? ఏముండవా?
ఏం లేదు, ఫోటో కాదు వీడియో. నేను చూసేస్తా. ఒక్క నిమిషం. సత్యక్క ఇది ఇట్లా పట్టుకోవా. వాయులింగం.
ఎస్ శ్రీకాంత్ ఇలాగంటే ఆమె తీసుకో.
వాయులింగం.
చంద్రియలింగం. సూర్యలింగం అయిపోయింది, చంద్రలింగం.
ఇప్పుడు మనం చూసింది వాయులింగం అన్నమాట. మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్కొక్క ఇటు వెళ్ళాలా? 1 కిలోమీటర్ ఉందా?
లోపలికి.
నెక్స్ట్ చంద్రలింగం, చందిరలింగం.
మొత్తం ఎన్ని లింగాలు అక్క? తమ్ముడు మొత్తం ఎన్ని లింగాలు?
కావు.
అన్ని
9 లింగాలు ఉన్నాయి ఇక్కడ.
ప్రతి ఒక్క లింగము ఇక్కడ మనకు ఏది తెలియాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, అన్నీ కూడా మనకు బోర్డు ఉంటుంది. నెక్స్ట్ వచ్చే లింగం ఎన్ని కిలోమీటర్స్ అనేది కూడా మనకు బోర్డు పెడుతున్నారు. దాని ప్రకారం మనము వచ్చేయచ్చు అనమాట. అండ్ రూట్ కూడా మనకు సింగిల్గా వచ్చినా తెలియదు అనడానికి ఏం లేదు, రూట్స్ కూడా ఉంటున్నాయి అన్నమాట.
ఇలా ఇచ్చేసాను వాటర్ పట్టు పెట్టేస్తాను.
అరుణాచల శివాయ. ఓ జనవరి 2 సూపర్.
ఉందిగా ఒకటి. ఖాళీ కదా అది పడైపోయింది ఎందుకు?
కాలేదు కదా, సగం నీళ్ళు ఉన్నాయి.
ఆ శివుడు మనల్ని పిలవడమే ఎక్కువ, మామూలు విషయం కాదు.
ఒకడు వద్దాం అనుకున్నాం కానీ బోరు కొట్టేది అంతే.
అరుణాచల శివాయ. మనకి ఇక్కడ ఏది కూడా క్లోజ్ చేయలేదు చూడండి, అన్నీ ఓపెన్ ఉన్నాయి. ఓం అరుణాచల శివాయ. కంగారుగా మనము ప్రదక్షిణ కంప్లీట్ చేయాలని ఏం లేదు, నిదానంగానైనా సరే ఆ శివయ్యని తలుచుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటే సరిపోతుంది. అరుణాచల 10 టైమ్స్ చేశాను. ఓ సూపర్. గిరి ప్రదక్షిణ 10 టైమ్స్ చేశారా? Arunachala Shivaya. Thank you so much sister, thank you so much, thank you so much. Om Arunachala Shivaya. 10 times మీరు ప్రదక్షిణ చేశారా? అరుణాచలం వచ్చారా? నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయరా? Thank you RK talks, thank you sister, thank you so much.
అక్క దీనిలో లైవ్ ఎట్లా పెట్టాలి చూపి.
దాంట్లో నేను ఎప్పుడు చేయలేదు,
ఇన్స్టాగ్రామ్లో.
చేయలేదు.
మరి ఇప్పుడు ఎట్లా పోయినావు?
ఇది యూట్యూబ్.
సిస్టర్ మీరేం టెన్షన్ పడకండి, మీకు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మీరు మంచి టైంలో యూట్యూబ్ ఓపెన్ చేశారు, లైవ్కి వచ్చారు, గిరి ప్రదక్షిణలో మీరు కూడా పాల్గొన్నట్టే. అంటే శివుడు ఆజ్ఞ లేనిదే మీరు ఈ టైంలో Arunachalam గిరి ప్రదక్షిణ చూడాలని కూడా దానికి కూడా ఒక అదృష్టం ఉండాలి. సో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టే, హ్యాపీగా పడుకోండి. ఇంకా గిరి ప్రదక్షిణలో ఈ మాటలన్నీ నాతో శివయ్య మాట్లాడిస్తున్నాడు, మీరేం టెన్షన్ పడకండి. సో హ్యాపీగా పడుకోండి.
ఇది ఎట్లా అవుతుంది నీకు అర్థం అవ్వట్లేదు.
ఓం నమః శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ.
ఇన్స్టాగ్రామ్లో లైవ్ ఎలా పెట్టాలి?
ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. అరుణాచల శివాయ. ఓం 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 అరుణాచల శివాయ.
2 వచ్చినాయి అట్లా.
బోర్డు ఉంది.
ఇంకా 4 కిలోమీటర్లు.
ఇంకా 4 కిలోమీటర్స్ ఉందా? సూపర్.
పదైనా.
అసలు నాదే జోక్ అక్క కదా. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. అరుణాచల శివాయ. అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ.
ఇదేనా అందరికి పోతుంది ఇది లైవ్ ఎట్లా పెట్టాలి?
ఏ రుద్రాక్ష గార్డెన్స్ అంట. ఇక్కడ రుద్రాక్షలు ఇస్తారు కావచ్చు. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల ఓం అరుణాచల శివాయ. అరుణాచల శివాయ.
ఇది ఎట్లా చేస్తారు? వస్తలేదు అసలు లైవ్.
శివాయ. ఎన్ని కిలోమీటర్స్ ఇంకా మనం ఉన్నది?
ఏమో తెలియదు.
సూపర్. మనకు మంచిగా అడుగడుగునా కూడా ఇట్లా బోర్డులు ఇవన్నీ బాగున్నాయి.
ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. సో నేను ఈ అరుణాచలం వీడియో మొత్తము గిరి ప్రదక్షిణ నుంచి, దర్శనం దగ్గర నుంచి అన్నీ కూడా నేను ఒక ఫుల్ వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. లైవ్కి వచ్చినందుకు thank you so much. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆ అరుణాచల శివ ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. మనకి ఇక్కడ ఇట్లా బోర్డు కూడా ఇచ్చాడు అనమాట. మనం ఎక్కడున్నాము, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళాలనేది మనకి ఇట్లా బోర్డ్స్ పెడతారు. కానీ రోడ్డు కూడా సూపర్ ఉంది కదా, మనం మంచి. ఓం అరుణాచల శివ. అది అడ్డంగా తెచ్చి
ఫోటో తీయాలా?
వీడియో అది అడ్డంగా. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. తిరువన్నామలైలో. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. ఓం అరుణాచల శివాయ. Thank you. ఇంకా నేను వీడియో మొత్తము యూట్యూబ్లో అంటే అరుణాచలంలో ఉన్నా కదా, ఒక 3-4 డేస్ తర్వాత వీడియో పెడతాను. ప్లీజ్ చూడండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అక్కడ నాకు కామెంట్ చేయండి. Thank you sister, bye bye.
పోయిందే.
Arunachala Shiva.